ప్రియులారా, కీర్తనలు 32:8, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఈ వాగ్దానం ధ్యానించుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మన జీవితంలో సరైన నిర్ణయం తీసుకోలేక సతమతమవుతున్నప్పుడు దేవుడిచ్చే గొప్ప భరోసా ఇది. జీవితంలో ఏదో ఒక సందర్భంలో మనందరికీ ఒక సందేహం వస్తుంది. నేను వెళ్తున్న దారి సరైనదేనా? నా భవిష్యత్తు ఏంటి? నాకు ఎవరు సలహా ఇస్తారు అని. మనుషులు ఇచ్చే ఆలోచనలు కొన్నిసార్లు తప్పు అవ్వచ్చు. కానీ సృష్టికర్త అయిన దేవుడు మీకు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. అదే కీర్తనల గ్రంథం 32:8. ఆయన అంటున్నాడు, నీకు నేను ఉపదేశం చేస్తాను, దారి చూపిస్తాను, నీపై కన్నుంచి నిన్ను నడిపిస్తాను అని. ఈ మాటల్లో ఉన్న మూడు గొప్ప సత్యాలను ఈరోజు తెలుసుకుందాం. ఒకటి, ఆయన ఉపదేశం. దేవుడు మనకు ఉపదేశం చేస్తాడు. అంటే మనకు ఏది మంచిదో ఏది చెడ్డదో ఆయన వాక్యము ద్వారా బోధిస్తాడు. బైబిలులో సమూయేలును చూడండి. చిన్న వయసులోనే దేవుని స్వరాన్ని విన్నాడు. దేవుడు అతనికి ఉపదేశం చేయడం వల్ల సమూయేలు ఇజ్రాయెల్ దేశానికి గొప్ప ప్రవక్త అయ్యాడు. మీరు వాక్యాన్ని చదివినప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు మీ హృదయంతో మాట్లాడి మీకు కావలసిన జ్ఞానాన్ని ఇస్తాడు. ఒక చిన్న ఉపమానం, మార్గదర్శి. ఒక వ్యక్తి దట్టమైన అడవిలో దారి తప్పిపోయాడు. చుట్టూ చీకటి, ఎటు వెళ్ళాలో తెలియదు. అప్పుడు అతని దగ్గర ఒక దిక్సూచి, కంపాస్ ఉంది. ఆ దిక్సూచి ఎప్పుడూ సరైన దిశనే చూపిస్తుంది. ఆ వ్యక్తి తన సొంత తెలివితేటలు వాడకుండా ఆ దిక్సూచిని నమ్మి నడిస్తే క్రమంగా ఇంటికి చేరతాడు. ప్రియులారా, మన జీవితంలో దేవుని వాగ్దానమే ఆ దిక్సూచి. లోకం మనల్ని రకరకాల దారిలోకి లాగవచ్చు. కానీ దేవుని వైపు చూస్తే ఆయన మనల్ని ఎన్నడూ తప్పుదోవ పట్టించడు. ఆయన మనల్ని పచ్చిక బయల్లోకి, శాంతికరమైన జలాల యొద్దకు నడిపిస్తాడు. మూడవది, నీ మీద దృష్టి ఉంచుతాడు. ఈ వాగ్దానంలో గొప్ప మాట ఏంటంటే, నీ మీద దృష్టి ఉంచి. ఒక తల్లి తన బిడ్డ నడక నేర్చుకుంటున్నప్పుడు ఎంత జాగ్రత్తగా చూస్తుందో, దేవుడు అంతకంటే ఎక్కువగా మనల్ని గమనిస్తూ ఉంటాడు. మనము ఎక్కడైనా పడిపోతామేమో అని ఆయన చెయ్యి పట్టుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. పేతురు సముద్రం మీద నడుస్తున్నప్పుడు తన దృష్టి యేసు మీద ఉన్నంతసేపు నడవగలిగాడు. ఎప్పుడైతే గాలిని చూసి భయపడ్డాడో అప్పుడు మునిగిపోసాగాడు. కానీ యేసు వెంటనే చెయ్యి పట్టుకొని రక్షించాడు. నీ మీద దేవుని కన్ను ఉంది, ఎప్పుడూ ఉంటుంది. నీవు ఎప్పుడు కూడా ఒంటరి వానివి కావు. మిత్రమా, ఈరోజు మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నారా? ఉద్యోగమా, పెళ్ళా, చదువా, ఏది విషయమైనా సరే దేవుని పాదాల దగ్గర పెట్టండి.
ప్రభువా, నీవు వాగ్దానం చేసినట్లు నాకు ఆలోచన చెప్పు అని అడగండి. ఆయన ఖచ్చితంగా మీ హృదయంలో ఒక స్పష్టతను ఇస్తాడు. దేవుని ఆలోచన చొప్పున నడవండి, అప్పుడు మీ మార్గం సఫలమవుతుంది. ఈ చిన్న ప్రార్థన చేద్దాం. దేవా, నా స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ ఆలోచన చొప్పున నడవడానికి నాకు సహాయం చెయ్యి. ప్రభువైన యేసునామములో అడిగి ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, మీ కుటుంబాన్ని అభివృద్ధిలోకి నడిపించునుగాక, మీకు చక్కటి మార్గము చూపించునుగాక. ఆమెన్.